అందరికీ నమస్కారం అండి. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నతనం నుంచి ఫ్యాక్షనిజంలో పుట్టి పెరిగిన వ్యక్తి. అతనికి ఒక మనిషి ప్రాణం అంటే ఒక చిన్న చీమతో, చలి చీమతో సమానం. చలి చీమని ఇలా నులిపేస్తే చనిపోతుంది చూడండి, అలా మనిషి ప్రాణాన్ని కూడా అలా నులిపేసి చంపేసే తత్వం అతనిలో ఉందని మరొక్కసారి ప్రూవ్ అయింది. ఎందుకంటే బాబాయ్ హత్యతో ఆల్రెడీ ప్రూవ్ అయింది, తన మన భేదం లేకుండా బాబాయ్ హత్య జరిగింది. ఇవాళ యాక్సిడెంటల్గానే పడి ఉండొచ్చు కారు కింద, కాదని ఎవడో అనరు. కానీ యాక్సిడెంటల్గా పడినా కూడా ఏమాత్రం కూడా మానవత్వం లేకుండా అదే మనిషిని తొక్కించేస్తున్నారు చూడండి. ఎంత అన్యాయం అండి. నిజం నిప్పు లాంటిది, ఎంత దాయాలనుకున్నా దహించుకుంటూ బయటకు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎంత దాయాలన్నా ఎస్పీ సార్ గారు మరి ఇన్వెస్టిగేషన్లో ఎలా మిస్లీడ్ అయ్యారో తెలియదు, కానీ ఇవాళ తన్నుకుంటూ ఒక వీడియో బయటకు వచ్చేసింది. అది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగయ్య గారు పడటం, దాని మీద టైర్ ఎక్కడం సుస్పష్టంగా కనపడింది. ఆపండి వెహికల్, మనిషి పడ్డారు అని ఎదురు జనాలు ఆపుతున్న క్షణంలో కారులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చూడలేదా? ఆ మనిషి బతుకుని అల్లాడిపోతున్న మనిషిని తీసి లాగి పక్కన పెడుతున్నప్పుడు కనీసం మానవతా దృక్పథంతో కనీసం కారు దిగి వెళ్ళి అతని పరిస్థితి ఏంటి అని చెప్పి గమనించి అతన్ని హాస్పిటల్కి పంపించి ఆ తరువాత ప్రయాణం అయ్యి ఉంటే ఎంతో కొంత మానవత్వం ఉందని అన్నా నమ్మచ్చు. ఎవడు ఏమైపోతే నాకేం, ఎవడు ఏం చస్తే నాకేం, లాగి అవతల పారేయండి అన్నట్టు ఒక అసలు ఎంత దారుణంగా లాగి పక్కన పడేసి తన శవ రాజకీయానికి శవాల మీద నడుచుకుంటూ వెళ్ళినట్టు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు చూడండి జగన్మోహన్ రెడ్డి. అతని పైశాచికత్వం ఏ పాటి ఉన్నదో మొన్న ప్లకార్డ్స్ పట్టుకున్నప్పుడే అర్థమైంది. గంగమ్మ జాతరలో పొటేళ్లని నరికినట్టు రప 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 నరికేస్తామని. నరకటానికా మీకు ఓట్లేశారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి? ఎక్స్సీఎం అయ్యావు నువ్వు, నరకటానికేనా? అప్పుడే నువ్వు ఎంతోమంది మీద రౌడీయిజం చేయించావు, ఎంతోమంది ప్రాణాలు తీయాలని చూసావు, తీసావు. అదే పల్నాడులో చంద్రయ్య గారి ప్రాణాలు తీయించావు. ఇంకా అదే పల్నాడులోనే మళ్ళీ ఇవాళ నీ పార్టీకి సంబంధించిన సింపతైజరో మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్త మాకు తెలియదు, కానీ అదే సింగయ్య గారి ప్రాణాలు కూడా తీసుకున్నావు, బలి తీసుకున్నావు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఎవరు అడిగేవాళ్ళు లేరనా రపా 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 తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నావు. అన్యాయం, అసహ్యం వేస్తోంది నిన్ను చూస్తుంటే, నీ పైశాచికత్వం చూస్తుంటే చీదరేస్తోంది. అసలు నువ్వు మనిషివేనా అనిపిస్తోంది. మనిషి రూపంలో ఉన్న మృగానివి నువ్వు. అంత సజీవ సాక్ష్యాలు కనిపిస్తుంటే నువ్వు మళ్ళీ అంబటి చేత మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి అవన్నీ ఏఐ క్రియేట్ చేసినవని చెప్పి అబద్ధాలు క్రియేట్ చేసుకుంటున్నాను నువ్వు.
చట్టం తన పని తను చేసుకుపోతుంది. దాన్ని నువ్వు ఎప్పటికీ ఆపలేవు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. దాన్ని కూడా సింపతైజ్ చేసుకుంటున్నావు అనుకుంటున్నావేమో. నీకు అసలు పర్మిషనే లేదు. నీకు పర్టిక్యులర్గా ఇన్ని కార్లే వెళ్ళాలి, ఇంతమందే ఉండాలి అని చెప్పి స్పెసిఫిక్గా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నీకు హెచ్చరిక జారీ చేసినా కూడా నీ అంబటి రాంబాబు చేత నువ్వు బ్యారికేడ్స్ అన్ని నెట్టించేసేసి జనాన్నందరినీ నీకు ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అని చెప్పి నీ ప్రగల్భాలు పలుకోవటానికి, నీ కాలర్లు ఎగరేసుకోవడానికి మనుషుల ప్రాణాలు తీసుకుంటూ వెళ్ళావే. ఎవరిచ్చారు నీకు ఈ అధికారం? ఎక్కడి నుంచి తీసుకున్నావు నువ్వు ఈ అధికారాన్ని? అంటే నువ్వు పులివెందుల ఎమ్మెల్యేవైతే చట్టవిరుద్ధంగా నువ్వు ఏ చేసినా కూడా చూస్తూ ఊరుకోవాలా? నీ వెనకమాల 10 మంది వచ్చి కాలర్ ఎగరేస్తూ రప్పరప్ప నరికేస్తామంటే చట్టం నీ చుట్టమైపోతుందా? ఖచ్చితంగా కాదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఒక మనిషి ప్రాణం పోసుకోవాలంటే అది ఎంత కష్టమో మీ అమ్మను అడుగు చెప్తుంది. ఏది ఏమైనా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. చట్టం తన పని తను చేసుకుపోతూనే ఉంటుంది. ఎవరు ఆపలేరు దాన్ని. చట్టానికి ఎవరు చుట్టం కాదు. నువ్వైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా. తాత్కాలికంగా నువ్వు దాన్ని వాయిదా వేయించగలవేమో కానీ శాశ్వతంగా నువ్వు మాత్రం చట్టాన్ని నువ్వు కొనలేవు. నువ్వు ఖచ్చితంగా శిక్షార్హుడివి. నిన్ను ఖచ్చితంగా చట్టం శిక్షించి తీరుతుంది. ప్రజలందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నా, ఇలాంటి నరరూప రాక్షసుడిని దయుంచి ఎవరు నమ్మకండి. ప్రజలందరూ తెలుసుకుంటారని, తెలుసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుందాం జగన్మోహన్ రెడ్డి చేతుల నుంచి. సెంగయ్య గారి ఆత్మకి మనశ్శాంతి కలిగించాలని, ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.